పోలీ స్వర్గం కథ. కృష్ణానది తీరంలోని బాదర్ గ్రామంలో పోతడు అనే చాకలివాడు ఉండేవాడు. అతని భార్య మాలి చాలా కఠిన స్వభావం గల మహిళ. ఈ దంపతులకు నలుగురు కుమారులు ఉండేవారు మరియు వారందరికీ వివాహం చేశారు. అయితే ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారిలా పొగరుగా, క్రూరంగా ఉండేవారు. కానీ నాలుగవ కోడలు పోలి మృదు స్వభావం కలిగి శాంత స్వభావురాలు. ఆమె అందరూ పెట్టే బాధలను సహిస్తూ ఎప్పుడూ తన ధర్మాన్ని పాటించేది. పోలి కష్టాలు. అత్తగారు, తోటికోడళ్ళు పనులను పూర్తిగా పోలికి అప్పగించేవారు. భర్త కూడా తన తల్లి మరియు వదినల మాటలు నమ్మేవాడు. పోలి ఎంత కష్టపడినా ఆమెను ఎవరూ అర్థం చేసుకోలేదు. కానీ పోలి భగవంతుని మీద తన భక్తిని నిస్సహాయ స్థితిలో కూడా కోల్పోలేదు. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని ప్రజలు నదీ స్నానం చేసి దీపారాధన చేస్తూ పూజలు చేసేవారు. మాలి, మిగిలిన తోటికోడళ్ళు కూడా నదీ స్నానానికి వెళ్ళేవారు రోజు. కానీ పోలికి ఇంటి బాధ్యతలు వదిలి నదీ స్నానం చేయటానికి కూడా అనుమతించలేదు. అయితే వారు పూజ చేసే సమయంలో కూడా పోలి గురించే అనవసర ఆలోచనలు చేసేవారు. ఆమె ఇంట్లో పాలను త్రాగుతుందేమో, వెన్న తినేస్తుందేమో, లేదా వాటిని అమ్మి డబ్బు దాచుకుంటుందేమో అని అనుమానించి చర్చించేవారు. వారు నదీ స్నానం చేస్తూ శరీరాన్ని శుభ్రం చేసుకున్న మనసు మాత్రం పోలిపై ద్వేషంతో నిండిపోయి ఉండేది. ఈ విధంగా మాలి మరియు ఆమె కోడళ్ళు కార్తీక మాసాన్ని పూజలు, ఆడంబరాలతో గడిపినప్పటికీ వారి మనసులు భగవంతుడిపై శ్రద్ధ చూపక అసూయ, నిందలతోనే నిండిపోయి ఉండేవి. పోలి నిస్సహాయురాలుగా ఇంట్లోనే ఉండిపోయి మనస్సులో భగవంతుని ప్రార్థిస్తూ కుండలోని నీటితో స్నానం చేసి తన చీర చెంగుని చించి వత్తిగా చేసి కవ్వానికి ఉన్న వెన్నతో వత్తిని తడిపి దీపం వెలిగించి గోవింద, పుండరీకాక్ష, జనార్దన అనే భగవంతుని నామాలను ఉచ్చరించుకుని ప్రార్థన ప్రారంభించింది. స్వామి పుండరీకాక్ష, గోవింద, జనార్దన, అనాథరక్షక, దీనబంధు, దయచూపుము, నేనశక్తురాలను, నాపై నన్ను అనుగ్రహింపుము అని వేడుకుంది. పోలిపై శ్రీ మహావిష్ణువు దయ. పోలి భక్తిని గమనించిన వైకుంఠంలోని ఉన్న శ్రీ మహావిష్ణువు తన దూత సుశీలుడును బంగారపు విమానంతో పంపి పోలిని స్వర్గానికి తీసుకురమ్మని ఆదేశించాడు. సుశీలుడు పోలిని గౌరవంగా స్వర్గానికి తీసుకుని వెళ్ళటానికి వచ్చెను. అత్తగారి అత్యాశ. ఇంతలో అప్పుడే వ్రతోద్యాపన చేసుకుని పోలి అత్త, మాలి, మిగిలిన తోటికోడళ్ళు ముగ్గురునూ ఇంటికి వచ్చారు.
మాలి జరిగిన దానిని తెలుసుకుని తాను వైకుంఠమునకు వెళ్ళాలని తలచి విమానముతో నెగరుబోవు పోలి పాదములు పట్టుకొనెను. మాలి పెద్ద కోడలు తన అత్తయగు మాలి పాదములు పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకున్నారు. ఈ దృశ్యం చూసేవారికి విచిత్రంగా కనిపించింది. కానీ మహావిష్ణువు యొక్క దూత దుష్టులను వైకుంఠానికి అనుమతించేది లేదు అని కత్తితో మాలి చేతులను నరికెను. మాలి మరియు ఆమె ముగ్గురు కోడళ్ళు కింద పడిపోయారు. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతోనూ వైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయాను. ఈ కథ నీతి: ప్రతి ఒక్కరును అసూయ ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలే యత్నించవలెను. పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక.